ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క దాసుడైనటువంటి దావీదు రాసినటువంటి ఈ కీర్తనను మనము మొదటి రెండు వచనాలలో రెండో వచనాన్ని మనము ధ్యానించబోతున్నాము. దావీదు యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. సో ఇక్కడ దావీదు సహనముతో కనిపెట్టుకున్నాను అని చెప్తున్నాడు. అంటే సహనము అనేది మనకు అవసరం. చాలామందికి సహనం ఉండదు. తొందరగా జరిగిపోవాలి, తొందర తొందరగా ఏదో చూడాలి, తొందరగా ఏదో చేయాలి అన్నటువంటి ఆలోచన ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్నాము, మనం అనుకున్న వెంటనే జరిగిపోవాలి అని కొంతమందికి ఆలోచన ఉంటుంది. సహనము అనేది ఉండాలి. ఇక్కడ ఈయన సహనము కలిగి ఉన్నాడు దావీదు. ఎందుకంటే సహనము లేకపోతే మనము తొందరపాటుతనముతోటి మనము కొన్ని మనకు నష్టమైన వాటిని ఎంచుకోవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. తెలియక మనం ఏం చేస్తాము? సహనం లేనప్పుడు తొందరగా ఇంకా కొన్ని చెడ్డ వాటిని ఎంచుకునే అవకాశం వస్తుంది. ఉపయోగం లేని వాటిని, ఆదరించలేని వాటిని, సో మనకు సహాయం చేయలేని వాటి వైపు మనం చూడాల్సి వస్తుంది. అంతేనా కదా? అయితే మనకు సహనం అనేది ఉండాలి. క్రైస్తవులమైన మనము కూడా ప్రభువుని నమ్ముకున్న తర్వాత సహనము కలిగి ఉండడం అనేది మనకు మంచిది. ఎందుకంటే సహనము ద్వారా మనము చాలా విషయాలలో దేవుని కార్యాలను మనం పొందుకుంటాం. మనం ఏదైనా కూడా విశ్వాసము ద్వారా మనము ఈ దేవుని కార్యాలను పొందుకునేది కాబట్టి సహనము అనేది మనకు ఉండాలి. సహనము కలిగి ఉండమని బైబిల్ మనకు చెప్తున్నది. దావీదు అలాంటి జీవితాన్ని దేవుని దగ్గర కలిగి ఉన్నాడు. ఆయన అన్నాడు, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించును. దేవుని కొరకు కనిపెట్టుకొని ఈయన ఎప్పుడైతే సహనము కలిగి ఉన్నాడో దేవుడు ఆయన మొరను ఆలకించాడు. చెవియొగ్గి దేవుడు ఆయన ఆ మొర ఆలకించినాడు అని చెప్పాడు. అయితే ఇక్కడ ఏంటంటే, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను అని అన్నాడు. అంటే దావీదు యొక్క జీవితం ఎలాంటిదో దావీదుకు తెలుసు. తనకు వచ్చినటువంటి కష్టాలు ఎలాంటియో, తనకు కలిగినటువంటి బాధలు ఏంటో దావీదుకు తెలుసు. ఇక్కడ మనము దొంగ ఊబి అన్న చెప్పుకున్న, జిగటగల దొంగ ఊబి అని మనం చెప్పుకున్న, నాశనకరమైనటువంటి గుంట అని ఏ అయితే ఇక్కడ మనం వీటిని చూస్తున్నామో, ఇవి అంటే నాశనకరమైనటువంటి గుంట అన్నాడు, రెండోది జిగటగల దొంగ ఊబి అన్నాడు. అంటే వాస్తవంగా ఈ గుంటలు చాలా ప్రమాదకరమైనటువంటి, పూర్వకాలమున అక్కడక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి గుంటలు ఉండేవి. కొన్నిసార్లు గుంటలను తవ్వేవాళ్ళు కొన్నిసార్లు. ఎందుకనంటే శత్రువులు కొన్నిసార్లు కొన్ని కొన్ని దేశాల మీదకి వచ్చినప్పుడు వాళ్ళకు కనబడకుండా వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పెద్ద పెద్ద కందకాలను తవ్వేవాళ్ళు ఆ గోడల దగ్గర. ఎవరైనా సరే ఆ కందకాలల్లో ఆ గుంటల్లో పడిపోతే ఇక పైకి రాలేనంత అంత లోతు తవ్వేవాళ్ళు ఈ గుంటలను. అలా గుంటలను తవ్వడమే కాకుండా నీళ్లు నింపి వాటిను ఇంకిపోయేటట్టు చేసేవాళ్ళు. ఇప్పుడు గుంటలను తవ్వి అలాగ వదిలేసేదానికంటే ఆ గుంటలను లోతుగా తవ్వినటువంటి ఆ గుంటలలో నీళ్లను నింపి వదిలేస్తే ఏమవుతుందంటే అవి కొన్ని రోజులకు ఆ నీళ్లు ఇంకిపోయి ఏమవుతుంది, ఆ గుంటలు అంతా బురదగా మారిపోతాయి. ఈ బురద గుంటలో పడినటువంటి వాళ్ళు పైకి రావడం అనేది చాలా కష్టం అన్నమాట. రాలేక ఆ గుంటలో చిక్కుకొని ఆ గుంటలు అలాగే ఎండిపోయి వీళ్ళను నీరసపరిచి బలహీనపరిచి ఆ గుంటల్లో వాళ్ళు అలాగే చిక్కుకొని చనిపోయేవాళ్ళు. సో దావీదు ఏమంటున్నాడంటే తన పరిస్థితులు కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు అని చెప్తున్నాడు. తనకు వచ్చినటువంటి కష్టాలు, తనకు వచ్చినటువంటి ఆ బాధలు కూడా చాలా భయంకరమైనటువంటి, చాలా అపాయకరమైనటువంటి, నాశనకరమైనటువంటి గుంట, దొంగ ఊబి అని అన్నాడు. సో అంటే ఈ దొంగ ఊబులు కానీ నాశనకరమైనటువంటి గుంటలు ఎంత ప్రమాదకరంగా ఉంటాయో కొన్నిసార్లు ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనకు కూడా ఇలాంటి ఈ సమస్యలు, ఇలాంటి శోధనలు మనకు ఎదురవుతాయి. నాశనకరమైనటువంటి గుంట లాంటివి, దొంగ ఊబి గుంట లాంటివి, ఇవన్నీ కొన్నిసార్లు మనకు ఎదురవుతాయి ఇలాంటి పరిస్థితులు. అయితే ఇవి మనకు ఎదురొచ్చినప్పుడు మనము వీటల్లో నుంచి మనం బయటికి రావాలన్నా, లేకపోతే వీటల్లో పడకుండా ఉండాలి అని అంటే మనము ఈయన దావీదు ఏమంటున్నాడు అని అంటే, ఆయన నన్ను పైకి లేవనెత్తి నా పాదములు బండ మీద నిలిపాడు అని అన్నాడు. అంటే ఇక్కడ ఒక బండ మీద నిలవబెట్టినట్లు, ఆయన పాదములను బండ మీద నిలవబెట్టినట్లు చెప్తున్నాడు. అంటే ఈ దొంగ ఊబి గుంటలో లేకపోతే నాశనకరమైనటువంటి గుంటలో పడినప్పుడు వాళ్ళు ఇంకా బయటికి రాలేరు. అవి చాలా ప్రమాదకరమైనటువంటివి. మనము బైబిల్ గ్రంథంలో ఆదికాండం 37వ అధ్యాయంలో చూసినప్పుడు యోసేపును కూడా వారి అన్నదమ్ములు ఏం చేశారు చెప్పండి? ఒక గుంటలో పడదోశారు. అంటే ఇంకా బయటికి రాలేనంత పెద్ద గుంటలో పడదోశారు ఆయన. బయటికి ఆయన రాలేనంత ఒక పెద్ద గుంటలో పడదోశారు. ఎందుకంటే ఇక దానిలోనే ఆయన చనిపోవాలి అని.
ఎందుకు అలా, ఎందుకు ఆయన నా గుంటలో పడదోశారు అని అంటే, ఆయన మీద వారికి ఉన్నటువంటి అసూయ, ఆయన మీద వారికి ఉన్నటువంటి ఆ యొక్క వాళ్ళ మనసుల్లో ఆయన మీద వారికి ఒక వారికి ఆయన మీద ఎక్కువగా ద్వేషం ఉండేది. ఎందుకంటే యోసేపు మంచి మంచి కలలను కనేవాడు. యోసేపును ఆయన తండ్రి అయినటువంటి యాకోబు ఎక్కువగా ప్రేమించేవాడు. యోసేపుకు మంచి వస్త్రాలను ఆయన కుట్టించి యోసేపుకి ఇచ్చేవాడు. యోసేపు మంచి ప్రవర్తన కలిగినవాడు. వారి అన్నదమ్ములు ఎవరైనా వారి సహోదరులు తప్పు చేస్తే తీసుకొచ్చి వాళ్ళ తండ్రికి చెప్పేవాడు, పలానా అన్న ఇదిగో ఈ తప్పు చేస్తాడు, పలానా అన్న ఇలా బూతులు మాట్లాడతాడు, లేకపోతే పలానా అన్న ఇలాంటి చెడు వ్యసనాలు ఉన్నాయి అని చెప్పేసి యోసేపు వారి యొక్క సహోదరుల యొక్క వివరణ, వాళ్ళ యొక్క లోపాలను తీసుకుని వచ్చి వాళ్ళ తండ్రికి చెప్పేవాడు. అప్పుడు వాళ్ళ తండ్రి, అంతే కదా, ఇప్పుడు వాళ్ళ తండ్రికి తెలిస్తే ఏమవుతుంది? వాళ్ళ తండ్రి వాళ్ళను గద్దించి, మీలో ఈ చెడు పనులు ఉన్నాయని నాకు తెలిసింది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పినప్పుడు వీళ్ళు ఆ తండ్రి దగ్గర తలదించుకోవాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళ హృదయాల్లో అనుకుండేవాళ్ళు. కాబట్టి యోసేపు అన్ని విషయాల్లో చాలా వివేకము కలిగి ఉండేవాడు, జ్ఞానము కలిగి ఉండేవాడు, తండ్రి పట్ల మంచి ప్రేమ కలిగి ఉండేవాడు, దేవునికి భయపడుతూ బ్రతుకుతూ ఉండేవాడు. అందువలన దేవుడు ఆయనకు మంచి దర్శనాలు ఇచ్చేవాడు. రాబోయే కాలంలో జరగబోయేటువంటి ఆ పరిస్థితులు ఏంటో చెప్పేవాడు. దేవుడు కలల ద్వారా చూపించాడు. ఒకసారి ఆయనకు ఒక 12 ఆ నక్షత్రాలు, ఆ తర్వాత సూర్యుడు చంద్రుడు వచ్చి ఆయనకు సాగిలు పడినట్లు ఒక కళ వచ్చినట్లు చెప్పాడు ఆయన. ఇంకొకసారి యోసేపు పన నిలబడి ఉంటే ఆ మిగతా పనలన్నీ వచ్చి ఆ పన దగ్గరికి వచ్చి సాగిలు పడినట్లు ఆయనకు కళ వచ్చినదని చెప్పాడు. సో ఇవన్నీ ఏం చేసేవా వాళ్ళు ఏమనుకునే వాళ్ళు అంటే, యోసేపు ఎప్పుడైనా గొప్పగా ఉంటాను, మీరందరూ ఎప్పుడైనా నా కాళ్ళ దగ్గరికి వస్తారు అంటే, మీరు నా కాళ్ళ స్థితిలో కాళ్ళ దగ్గరికి రావడం అంటే మీరు ఎప్పుడైనా తక్కువ స్థానంలో ఉంటారు, ఎప్పుడైనా నేను గొప్ప స్థానంలో ఉంటాను అని చెప్పేసి ఈ రీతిగా యోసేపు యొక్క కలలను బట్టి వాళ్ళ అన్నదమ్ములు అర్థం చేసుకునేవాళ్ళు. ఒకసారి వాళ్ళ తండ్రి కూడా అన్నాడు, నేను మీ తల్లి, ఆ తర్వాత మీ అన్నదమ్ములు మేమందరం కూడా నీకు సాగిల పడతామా అంటే నీవు అంత గొప్పోడి అవుతావా అన్నట్లుగా మాట్లాడాడు వాళ్ళ తండ్రి కూడా. ఇవన్నీ వాళ్ళ మనసులో ఉన్నాయి. ఎవరికి? వారి అన్నలకు ఉన్నాయి వాళ్ళ మనసులో. అందుకని యోసేపును చూసినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, కళ్ళుగనేవాడు వస్తున్నాడు, మనమందరం ఆయనకు సాగిలు పడతామని అనేవాడు, మనకంటే గొప్పవాడు అవుతానని చెప్తూ ఉన్నాడు కదా, ఇప్పుడు ఇతన్ని చంపేసి ఇక్కడ పడేద్దాము, మనకంటే ఎంత గొప్పవాడో ఎలా అవుతాడో చూద్దాము అనుకుండేవాళ్ళు వాళ్ళు. అలా అనుకొని ఆయనను గుంటలో పడేశారు. సో ఎందుకనంటే ఈ గుంటలో పడేస్తే వాళ్ళు అనుకున్నదేంటి? మీరు చూడండి, ఆదికాండము 37వ అధ్యాయము ఒకసారి 18వ వచనాన్ని చూడండి. దగ్గరకు రాకమునుపే ఆ దూరము నుండి అతన్ని చూసి, చూసారా, అతన్ని చంపుటకు దురాలోచన చేసి వారు ఇదిగో కలలు కనువాడు వచ్చుచున్నాడు,
చంపుటకు దురాలోచన చేసి వారు ఇదిగో కలలు కనువాడు వచ్చుచున్నాడు, చంపి ఇక్కడున్న ఒక గుంటలో పడవేయగా
ఇక్కడున్న ఒక గుంటలో పడవేద్దాము.
దుష్టుడు అతనిని తినివేసెనని చెప్పెదము. విని
చూసారా, వాళ్ళు ఎలాంటి ఆలోచన, ఆయనను చంపి గుంటలో పడేద్దాము అనుకున్నారు. సో మొత్తం మీద ఏంటంటే గుంటలు అనేవి చాలా ప్రమాదకరమైనటువంటివి. కొన్నిసార్లు ఈ గుంటలు పూర్వమున చాలా కొన్నిసార్లు ఇప్పుడు మనం బైబిల్లో ఒకసారి యిర్మీయా గ్రంథాన్ని మీరు చూడండి. యిర్మీయా గ్రంథము 37వ అధ్యాయము 7వ వచనము నుండి 13వ వచనం వరకు చూస్తే యిర్మీయాను కూడా తీసుకుని వెళ్ళి ఒక పెద్ద గుంట తవ్వినటువంటి ఆ గుంటలో దించారు ఆయన్ను. చూడండి, యిర్మీయా గ్రంథము 37వ అధ్యాయము చదువు.
అధిపతుల నిమిత్తము కోపపడి
7వ వచనం నుండి చదవండి.
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
లేకపోతే ఆ పైన ఆ కింద వచ్చిన చదవము. లేకపోతే ఆయనను వారు గుంటలో దింపిరి అని రాయబడినటువంటి ఆ వాక్యం చదవండి. ఇక్కడ మనం చూసినప్పుడు యిర్మీయా బెన్యామీను దేశం యిర్మీయా గ్రంథము ఒక నిమిషం, 38 అనుకుంటాము చూడు. అవును, 38వ అధ్యాయము. ఆదికాండము మనం తప్పు చదివాము మొదట్లోనే, ఆదికాండము చదివాము కదా. ఇప్పుడు దీంట్లో 38వ అధ్యాయంలో వీళ్ళు ఏం చేశారంటే ఈయనను ఒక గోతిలో లేక ఒక గుంటలో ఈయనను పడదోసినట్లు ఇక్కడ మనం చూస్తాము. 13వ వచనం చూసినప్పుడు యిర్మీయా అలాగు చేయగా వారు యిర్మీయాను త్రాళ్లతో చేదుకొని ఆ గోతిలో నుండి వెలుపలికి తీసిరి. అప్పుడు యిర్మీయా బందీగృహశాలలో నివసించెను. సో ఇక్కడ యిర్మీయాను తీసుకుపోయి ఒక పెద్ద గోతిలో దించారు. అవి నీళ్లతో నింపబడినటువంటిది. అయితే తర్వాత ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేటప్పటికీ ఈయన ఆ గోతిలోనే అలాగే ఉండిపోయినాడు యిర్మీయా.
అప్పుడు ఆ యొక్క గోతిలో నుంచి ఆయనను బయటికి తీసుకురావడానికి దేవుడు మరి కొంతమందికి సహాయం చేశాడు. చేస్తే వాళ్ళు వచ్చి రాజు దగ్గరికి వచ్చి మాట్లాడి, అయ్యా యిర్మీయాను ఫలానా ఆ యొక్క కారాగార గృహంలో ఉన్నటువంటి ఒక గుంటలో దించారు అని చెప్పినప్పుడు అతడు అక్కడ అన్నం లేక అతడు అక్కడ చనిపోతాడు నీళ్లు లేక అని చెప్పేసి చెప్పినప్పుడు రాజు ఆయనను బయటికి తీయమని చెప్పాడు. ఆ గోతిలో నుంచి ఆయనను బయటకు తీసుకొచ్చారు. అంటే గుంటలు చాలా ప్రమాదకరమైనటువంటివి. ఈ గుంటలలో ఎవరైనా చిక్కుకుంటే, అంటే గుంటలు ఎంత ప్రమాదకరమైనయో లోకంలో శ్రమలు కూడా కొన్ని కొన్ని పరిస్థితులు కూడా మనకంతే ప్రమాదకరమైనటువంటివి మన జీవితాల్లో మనకు ఎదురవుతాయి. ఇలాంటి ప్రమాదాలు ఎదురైనప్పుడు, ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మనము దేవుని వైపు మనం చూడాలి. ఎందుకంటే దేవుడు మన పాదములను జారిపోకుండా ఆయన మన పాదములను బండ మీద ఆయన నిలవబెట్టేటువంటి దేవుడిగా ఉంటాడు ఆయన. అంటే మనం గుంటలో, ఆ నాశనకరమైన గుంటలో, దొంగ ఊబిలో చిక్కుకున్నప్పుడు మనం బయటకు రావాలంటే ఎంత కష్టము. ఒకరిని చంపి పడేస్తే, వాడిని నీ గుంటలో నుంచి చంపి గుంటలో పడేస్తే ఎవరు దాన్ని తెలుసుకుంటారు? ఎవరు వాడిని బయటకు తీసుకొస్తారు? సో కాబట్టి ఇవి సాతాను కొన్నిసార్లు మన కొరకు అలాంటి సమస్యలను లోకంలో కొన్ని కొన్ని ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను సాతాను మన కొరకు సిద్ధపరుస్తాడు. దావీదు తన జీవితంలో చాలా రకాలైన గుంటలను చూశాడు. దావీదు నాశనకరమైన గుంటలను చూశాడు. దావీదు చాలా దొంగ ఊబి గుంటలలో నుండి పైకి లేవనెత్తబడ్డాడు. సౌలు అనేటువంటి ఆ రాజు ఆయనను చంపడానికి ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు. నిజంగా దేవుడు ఇలాంటి నాశనకరమైన గుంటలో నుంచి దేవుడు ఆయనను పైకి లేవనెత్తాడు. కొన్నిసార్లు తన కన్న కుమారుడే ఆయనను చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు దావీదు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయినాడు. ఇలాంటి దొంగ ఊబి గుంటలో నుంచి దావీదు బెస్తబా అనే విషయంలో దావీదు ఒక ఊబిలో చిక్కుకున్నాడు. అప్పుడు మరి ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను పాపం చేశాను, నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది, కాబట్టి నేను పాపం చేశాను అని చెప్పి దావీదు దేవుని సన్నిధిలో ఆ యొక్క దొంగ ఊబి గుంటలో నుంచి మరి ఎలా బయటపడాలో మరి తెలియక దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి ప్రార్థన చేయగా దేవుడు ఆయన ఏం చేశాడు? పైకి ఆయనను లేవనెత్తాడు.